Hi friends, welcome back to our channel. మీతో స్నేహం మీ కళ్యాణి. మీరందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు ప్రతి వీడియో కూడాను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. నేను ఎలా ప్రిపేర్ చేశారన్నది మీకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను బెల్లం సున్నుండలు, పంచదార సున్నుండలు చేశానండి. ఎవరికి ఏవి ఇష్టమైతే అవి తింటారని 2 ఐటమ్స్ చేశాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మినప్పప్పుని బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతే సున్నుండ టేస్ట్ మారిపోతుందండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, కలుపుతూ ఉండాలి. అది బ్రౌన్ కలర్లో బాగా వేగాలండి. పప్పు పచ్చి స్మెల్ ఇలా రాకుండా ఉంటుంది. బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇది కేజీ పప్పు అండి. ఇది కేజీ పప్పుకి అర కేజీ బెల్లం వేసి చేశాను. అర కేజీ పప్పు పంచదార వేసి చేశానండి. ఓకే ఫ్రెండ్స్, ఇందులో నేను కొంచెం ఒక పిడికిడు బియ్యం అండి ఇవి వేయించుకుంటున్నాను. లైట్గా ఇది బ్రౌన్ కలర్లో వేయించుకొని మినప్పులో కలుపుకుంటే సున్నుండ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు తెలియకపోతే ఇది ట్రై చేసి చూడండి. చూడండి, ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలండి. నేను మిల్లుకి ఇవ్వలేదండి, వాళ్ళు బాగా పిండిగా చేసేస్తారని నేను మిక్సీలో వేసుకున్నాను. లైట్గా గరుగ్గా ఉన్నట్టు నేను మిక్సీ చేసుకున్నానండి. సున్నుండలు చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, తినేటప్పుడు భలే ఉంటుంది కదండి. నెయ్యి ఆ ఫ్లేవర్ అంతాను కొంచెం కష్టపడాలి. మినప్పప్పు బియ్యం మిక్సీ చేసుకున్న తర్వాత నేను పంచదార వేసి పంచదారను కూడా పౌడర్లా చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ పౌడర్, పంచదార పౌడర్ని కూడాను మినప్పిండిలో మనం కలుపుకోవాలండి. మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఎక్కడ కలవకుండా ఉంటుందేమో చూసుకొని జాగ్రత్తగా కింద మీద మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకేసారి నెయ్యి వేస్తూ కలపకూడదండి. నెయ్యి వేడి చేస్తూ కొంచెం కొంచెం కలుపుకొని సున్నుండలు చుట్టుకోవాలండి. నెయ్యి ఒకేసారి వేస్తే సున్నుండలు గట్టిపడిపోతాయి. అందుకు కొంచెం కొంచెం నెయ్యి వేడి చేస్తూ మనం సున్నుండలు చుట్టుకోవాలి. చూడండి, నేను నెయ్యి మరిగిస్తున్నాను. నెయ్యి వేడిగా ఉన్నప్పుడు సున్నుండలు చుడితే చాలా బాగా వస్తాయండి, గుల్లగా వస్తాయి. చూడండి, నేను మొత్తం పిండి తీయకుండా కొంచెం కొంచెం పిండిలో వేస్తూ నెయ్యి ఉండలు చుడుతున్నాను. చూసారు కదా, నెయ్యి వేస్తూ కలుపుతూ ఉండలు చుడుతున్నాను. అయ్యాయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.